మా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మేము పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకే ఫస్ట్గా అందుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లేట్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ప్లేట్ అయితే కాదండి. ఇవాళ అయితే sarvapindi చేశాను. ఇవి అయితే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. చూసారా ఫ్రెండ్స్, ఎలా వచ్చాయో ఏంటో అనేది అయితే ఎలా వచ్చాయో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే అండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే ఒక మంచి స్నాక్ ఐటెంతో ముందుకు వచ్చానండి. ఇదే తెలంగాణ sarvapindi అంటారండి. ఇది బియ్యం పిండితో చేస్తారు. ఒక కప్పు బియ్యం పిండితో sarvapindi అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సింది. చూడండి, sarvapindi చేసుకోవడానికి ఏమేమి కావాలో అయితే ఒకసారి ఒకసారి చెప్పేద్దాము. ఒక కప్పు బియ్యం పిండి అండి, అలానే ఒక ఆనియన్ చిన్నది, అలానే నువ్వులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియా, అలానే కారము, కొద్దిగా ఇవి శనగపప్పు, అదే పెసరపప్పు కొద్దిసేపు ఒక రెండు గంటలు అయితే నానబెట్టానండి. అలానే తగినంత ఉప్పు, కొత్తిమీర, ఫ్లేవర్ కోసం అయితే కరివేపాకు, ఇవన్నీ తీసుకొని మనమైతే ఇప్పుడు sarvapindi, తెలంగాణ sarvapindi అయితే చేసేద్దాము. ఫస్ట్ అయితే ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నామండి చిన్నగా. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. ఫెస్టివల్ ఫ్యామిలీ బ్లాగ్స్ ఉన్నాయి, అలానే క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి. చూసి అయితే మాకు సపోర్ట్ చేయండి. ఇదైతే చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ sarvapindi అనేది తెలంగాణ స్పెషల్ అండి. మేమైతే ఒకసారి అయితే తిన్నాము, ఒకసారి మా ఆయన చేశారు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ అయితే కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా అండి. ఎలా వస్తుందో ఏంటో అయితే చూసేయాలి ఇవాళ.
ఇది ఉప్పు,
బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాం కదా, సరిపడా ఉప్పు, సరిపడా కారం.
కారం,
కారం బదులు పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు కారం అయితే తీసుకుంటున్నాను. అలానే ముందుగా నానబెట్టిన పెసరపప్పు, శనగపప్పు.
అలానే కొద్దిగా జీరా, కొద్దిగా నువ్వులు.
నువ్వులు
నువ్వులైతే నువ్వులు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలానే పచ్చి కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు. చూడండి కరివేపాకు, అలానే కొద్దిగా ధనియా. ధనియాలు వేస్తే అక్కడక్కడ తగులుతూ ఉంటే చ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇది మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసేట్టు కలుపుకోవాలి. కారం అయితే అంతా వేసేస్తున్నాను. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసి ఫస్ట్ బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం అన్నీ సరిపోయేట్టు అంతా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి.
ఐదు
ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి.
ఐదు పెట్టలా ఇంకొంచెం
మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని, దీనికైతే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. చాలా టేస్టీగా ఉంటాయి. త్వరగా చేసుకునే స్నాక్ ఐటమ్ sarvapindi అండి.
మళ్ళీ మళ్ళీ.
చూడండి, ఇలా పిండి ముద్దలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్కి అయితే ఇలా అయింది కదా. ఇప్పుడైతే చూడండి, ఇలాంటి చిన్న కడాయి తీసుకున్నా పర్లేదు, ఫ్లాట్గా ఉన్నా పర్లేదు. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా ఆయిల్ రాసేసి మనము ఈ sarvapindi చపాతీ పిండిలా దీంట్లోనే ప్రెస్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ అంటించుకోవాలండి. ఇలా కింద అంతా మొత్తం ఇలా అంటించుకున్నాక ఒక చిన్న ముద్ద అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే చిన్నగా చేసి చూపిస్తానండి ఒకటి. చూడండి, చిన్నగా ఇట్లా చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఈక్వల్గా ప్రెస్ చేసుకొని మనమైతే ఇప్పుడు sarvapindini రెడీ చేస్తున్నామండి. ఇదైతే ఒక టెన్ మినిట్స్ అవుతుంది ప కాల్చడానికి. చిన్న మంట మీద పెట్టయితే కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా ఇలా చేసుకున్నాక చిన్నగా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఈ హోల్స్లో మనం ఆయిల్ అయితే వేస్తున్నాము. ఈ హోల్స్లో ఆయిల్ వేసేసి చిన్న మంటపై కాల్చుకోవడం. చాలా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుందండి.
చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేశాను. చిన్న మంటపై పెట్టేసి ఇలా పెట్టేయడమే. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు హోల్ చేసాము కదా, ఇందులో మొత్తం ఆయిల్ వేసుకొని కాల్చుకోవడం. చాలా సింపుల్ అండి. ఒక టెన్ మినిట్స్ ఇలానే ఉంచాలి. టెన్ మినిట్స్ ఇలానే ఉంచితే మనకు అప్పుడే కాలుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నదైతే పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకొకటి ఇందులో కూడా వేసుకోవచ్చు. మనం ఫ్లాట్గా ఉండేదైతే చూపిస్తున్నా అండి. అది కాలేలోపు ఇంకొకటి మనమైతే ఇలా ఇందులో ఒత్తేసుకున్నామంటే త్వరగా అయితే చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, పిండి ముద్దని ఇలా పెట్టాం కదా, ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవడం. కొద్దిగా ఆయిల్ రాసుకుంటే చేతికి మనం ఇలా ఫ్లాట్గా ఒత్తేసుకోవచ్చు. ఈ సర్వపిండి చేసుకోవడానికి గిన్నెలు కూడా ఉంటాయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇలా మనకి పల్చగా కావాలంటే పల్చగా, లేకుంటే మెత్తగా చేసుకొని చేసుకోవడం. చూడండి, చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం. మీ సపోర్ట్ వల్లే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. అండి, చాలా సింపుల్గా అయితే ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే మధ్యలో హోల్స్ అయితే ఇలా చిన్నగా పెట్టుకోవడమే. చూసారా, ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని సేమ్ ప్రాసెస్ అండి. ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ ఇలా కాల్చుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో కూడా చిన్నగా హోల్స్ పెట్టాం కదా, అందులోనే ఆయిల్ ఇలా వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. చూడండి, చిన్న మంటపై అయితే పెట్టాను. ఇది కూడా సేమ్ అండి ఇలానే. ఇప్పుడైతే ఇది అయిందో లేదో చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి చిన్నగా కాలినట్టయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈజీగా చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పీల్చుకుంది, బాగా రెడీ అయింది. చూడండి, ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవడం. చూడండి, ఇలా మెల్లిగా ఆయిల్ రాసుకుంటే చేతికైతే అంటుకోదు. మనకు పల్చాగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు, మందం కావాలంటే మందంగా ఇలా ఒత్తుకోవడమే అండి. చూడండి, ఇలా చిన్నగా హోల్స్ పెట్టుకోవాలి. ప్రాసెస్ అయితే సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకైతే మళ్ళీ మళ్ళీ చేయండి అంటారు.
ఇప్పుడు చూడండి, చిన్న మంటపై మళ్ళీ పెట్టుకోవడం. ఫ్రెండ్స్, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అనేది కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కాలింది కదా. ఇప్పుడైతే తిప్పి ఒకసారి కాల్చేసుకోవాలి. చూడండి, చిన్నగా చాలా ముద్దుగా ఉన్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, వెనకాల కూడా కాల్చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఒక sarvapindi అయితే రెడీ. ఇలా ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా రెడీ అయింది. ఇప్పుడైతే ఇదైతే తిప్పి అయితే కాల్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, sarvapindi అయితే రెడీ అయిపోయింది. తెలంగాణ sarvapindi అయితే రెడీ. ఇక్కడైతే చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవైతే. చూసారా, ఇలా ముట్టుకుంటేనే విరిగిపోతాయి, ఎంత బాగుంటాయి. టేస్ట్ మటుకు చాలా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో అయితే చూస్తున్నాను నేనైతే. చాలా బాగున్నాయండి, క్రిస్పీగా ఉన్నాయి, అలా టేస్టీగా ఉన్నాయి. అక్కడక్కడ పప్పులు, శనగపప్పు, పెసరపప్పు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదండి ఇవాళ వీడియో. మరి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.